పంతొమ్మిది వందల తొంభై మూడులో అనుకుంటా, నీ నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో హైదరాబాద్లో జిఎస్ కాల్స్ వాళ్ళ మీటింగ్ జరిగింది. డిజిఎస్ దినకరన్ గారు ఆ రోజుల్లో ఒక ప్రవక్తగా ఆయన పేరు పెట్టి పిలిచి ప్రవచిస్తూ చెప్పేవాడు. అయితే ఆ మీటింగ్కి నేను వెళ్ళాను. అప్పటికి ఇంకా రక్షణ పొందుకోలేదు నేను. అయితే ఆ మీటింగ్లో నా పేరు పెట్టి పిలిచాడు, భరత్ కుమార్, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు అని ఆయన నోట దేవుడు ఆ మాట పెట్టి ఆ లక్షల మందిలో పిలుస్తూ ఉంటే నేను గమనించింది ఏంటంటే, నా పేరు ముందు నా పేరు వెనుకున్న వాళ్ళు అందరు స్టేజ్ ఎక్కారు, కానీ భరత్ కుమార్ అనేవాడు ఒక్కడే ఉన్నాడు ఆ ఆ మొత్తం దాంట్లో. మా ఇంటి వాళ్ళు అన్నారు, పోరా పిలుస్తున్నాడు అని. హల్లెలూయా. నన్ను కాదే ఎంతోమంది ఉంటారులే అని నేను ఇట్లా మాట్లాడాను. హల్లెలూయా. అదే సంవత్సరం నాకు యాక్సిడెంట్, అదే సంవత్సరం నేను రక్షణ. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ సంగమా, ప్రియ సహోదరుడా, మన అవిశ్వాసమును మనము బాగు చేసుకోవాలంటే, అది తొలగిపోవాలంటే ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన తప్ప ఇట్టివి వదిలిపోవు. నంబర్ వన్, అవిశ్వాసమును మనము జయించాలంటే ఏం చేయాలి? యోహాను సువార్త మూడు పదహారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆ కాగా ప్రైజ్ గాడ్, హల్లెలూయా, ఆమేన్. మొట్టమొదటిగా మనం అవిశ్వాసమును దాటుకోవాలంటే తండ్రి అయిన దేవుడు తన కుమారుని మన కోసం పంపించారు అన్నది మనం నమ్మాల. ఆయన యందు విశ్వాసం ఉంచాల. విశ్వాసం ఉంచినప్పుడు అవిశ్వాసం తొలగిపోతుంది. హల్లెలూయా. ఎందుకు ఆయన యందే విశ్వాసం ఉంచాలి? ఎందుకు ఆయన యందే విశ్వాసం ఉంచాలి అని అంటే, హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం అంటది, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు అన్నమాట ఉంది. అంటే విశ్వాసానికి కర్త ఎవరు?
He is a author and he is a finisher of our faith. అయితే పేతురు చూపు కొంచెం అటు ఇటు పోయిందో అతడు మునిగిపోవడం సాగెను అని ఉంది. అంటే యేసు ప్రభును చూస్తున్నంత వరకు నువ్వు దేని మీద నడుస్తున్నావో నీకు తెలియదు. దేవునికి స్తోత్రం. నువ్వు యేసు ప్రభును చూస్తున్నంత వరకు ఏదైతే నిన్ను ముంచుతాది అనుకుంటావో, ఏ దేని ద్వారా అయితే నువ్వు మునిగిపోతావు అనుకుంటావో అదే నిన్ను మొయ్యడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. పరిస్థితులు నువ్వు ఏళ్తావు, పరిస్థితులు నిన్ను ఏలవు. యేసు వైపు చూస్తున్నంత వరకు. లోకం వైపు చూసావనుకో, అవి నిన్ను ఏళ్తాయి, నువ్వు మునిగిపోవడం సాగుతాయి. ఆమేన్. ప్రభువును నేను తెలుసుకున్నప్పుడయ్యా, ప్రభునందు విశ్వాసం ఉన్నప్పుడు నిజంగా భలే సాగింది నా జీవితం. కానీ కొంచెం ఈ మధ్యలో అవిశ్వాసం వచ్చింది, ఈ మధ్యలో కొంచెం వాళ్ళని వీళ్ళని చూడడం చేశాను, అందుకే నాకు అంటుంటాను. నేను అందుకే అంటాను, మందిరానికి వచ్చిన అందరినీ చూడొద్దు. ఇంకో మాట చెప్తున్నాను, మందిరం పోయేటోళ్ళు అందరూ పరలోకం పోరు. నాలో వీక్నెస్లు ఉన్నాయి, మీలో వీక్నెస్లు ఉన్నాయి, మీ పక్క వాళ్ళలో వీక్నెస్ ఉన్నాయి, అందరిలో ఏమున్నాయి? ఆమేన్. అందుకే వాక్యం అంటే మనం నమ్మదగిన వారము, నీతిమంతుడు ఒక్కడు. కాబట్టి మనం మన మన సర్టిఫికెట్లు అయ్యి కాబట్టి నువ్వు వాళ్ళని వీళ్ళని వీళ్ళను వాళ్ళని వాళ్ళని వీళ్ళని చూసుకుంటా ఉన్నావు అనుకో, నీ దీపం మారిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. లోతు భార్య కథ అవుతుంది. మరి చూడొద్దంటే చూసింది, అంతే, ఆగిపోయింది. ఏం పని వెనక్కి తిరిగి చూడ్డం కదా. ఈరోజు చాలామంది నాకు మందిరం రావాలని ఉందన్న, మందిరంలో ఉండాలని, పరిచర్య చేయాలని ఉందన్న, బాగా సాగాలని, కాకపోతే వాళ్ళని చూసినప్పుడు నిజంగా చా బో. అందుకే వాక్యంలో రాయబడింది, అందుకే పౌలు చెప్తున్నాడు, విశ్వాసమునకు కర్తైన యేసు క్రీస్తు వైపు చూడు, ఆయన నీ కొరకు నా కొరకు పంపబడ్డాడు, లేక అనుగ్రహింపబడ్డాడు. ఆయన మన మనకిచ్చాడైనను. అంటే ఆయనను చూస్తే మనకేమొస్తుంది? విశ్వాసం వస్తుంది. అందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇంకొక మాట మీకు చెప్తున్నాను, పేతురు చేసిన వృత్తి ఏంటి? ఎక్కడ పట్టాడు? చెరువులోనా, కాలువలలోనా? సముద్రంలో చేపలు పట్టడానికి పోయినోడికి ఈత రాదా? వాళ్ళంతా గజ ఈతగాళ్ళు ఉంటారు. వాళ్ళు పిల్లప్పటి నుంచి చూసింటారు ఈతలో, ముందు కొట్టింటాడు, వెనక కొట్టింటాడు, అన్నీ తెలుసు ఆయనకు. కానీ భయపడి మునిగిపోసాగాను అని ఉంది. ఎందుకు? అది ఆత్మీయ పాఠం. ఆమె అవిశ్వాసం నీకు రాగానే, నీలో అవిశ్వాసం ఎంటర్ అయిందంటే, అవిశ్వాసం అన్బిలీఫ్ నీలో ఎంటర్ అయిందంటే ఫస్ట్ సూచన ఏంటో తెలుసా? వర్షం పడేటప్పుడు మేఘాలు, నల్ల మేఘాలు, తెల్ల మేఘాలు అవి ఉంటాయి కదా, మీకు అవి బాగా తెలుసు. ఇది చెప్తున్నానండి. అవిశ్వాసం మీలో ఎంటర్ అయిందంటే ఫస్ట్ ఎంత తోడైనా భయపడతాడు.
జోడరా ఓ మరా. పేతురికి ఈత రాదా? ఆయన వృత్తి అది. సముద్రంలో పోయి చేపలు పట్టేటోడైనా ఎప్పుడైనా ప్రమాదం ఎప్పుడైనా జరుగుతుంది కదా, ఈత ఆల్రెడీ వచ్చు. కానీ ఎందుకు ఆయన మునిగిపోయేటాడు, భయపడ్డాడు? అవిశ్వాసం ఎప్పటికీ ఏం చేస్తుంది అంటే నిన్ను ముంచేస్తుంది. అందుకే మన చూపు, మన ఆలోచన, మన తలంపు, మన ఊహ విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన నజరేయుడైన యేసు క్రీస్తు వైపే ఉండాల, పరిస్థితుల వైపు కాదు. ఆమేన్, హల్లెలూయా. ఎక్స్పీరియన్సెస్ ఏం చెయ్యవు నీ జీవితంలో. అనుభవించినవురా, మాకు తెలుసురా, ఏం తెలియవు నీకు. హల్లెలూయా. నీ అవిశ్వాసాన్ని ఎట్లా బయటికి తీసుకొని వస్తావు? యేసయ్య వైపు చూచుట ద్వారా. ఎప్పుడు కూడా ఆయన వైపే చూడాలి. చెప్పండి అందరు కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన వైపును చూస్తున్నంత వరకు ఏ అవిశ్వాసం నిన్ను తాకదు. Praise the Lord, హల్లెలూయా. ఆయన వైపు చూస్తున్నంత వరకు ఏ రోగమునైనా, ఏ పో క్యాన్సర్, ఎయిడ్స్ పో, బలహీనత పో అంటే వెళ్ళిపోతాయి. ఏ దయ్యాలైనా, ఏ చేతబడులైనా, ఏ చిల్లంగా పో అంటే వెళ్ళిపోతాయి. మొన్న ఒక దయ్యం వచ్చింది, అంటే ఒక ఆమె పట్టింది, నా దగ్గర నకరాలు చేస్తుంది అది. మీరు అందరూ వెళ్ళిపోయినారు, నేను ఎప్పుడు షో పుట్టప్ చేయను, కెమెరాలు పెట్టి అవి పెట్టి, నో నో. ఎందుకంటే వాళ్ళు పాపం they are good people, వాళ్ళు మంచి వాళ్ళు. కానీ వాళ్ళలో ఈ చెడ్డోడు దూరింటాడు లోపల. ఇప్పుడు ఆమె టీవీలో దాంట్లో వాళ్ళు చూసుకుందనుకో, ఎంత ఫీలింగ్ వస్తుంది వాళ్ళకు, పది మందిలో ఎంత అవమానంగా ఫీల్ అవుతారు వాళ్ళు. Praise the lord. మనం కూడా యేసుప్రభు స్టైలే పక్కకు తీసుకుపోయి చూస్తుంటాం కొన్నిసార్లు. ఏమైనా గుడ్డోని అందరి ముందు స్వస్థపరచలేట, వాని ఒక్కరిని తీసుకుపోయిందంట ఊరు బయటికి, రారా ఊరు మంచిది కాదని. మన స్టైల్ అదే. అడ్వర్టైజ్మెంట్ వద్దు, నో నేమ్ నో ఫేమ్, మాకు పేరొద్దు, ప్రఖ్యాతులు వద్దు. ఆమేన్, హల్లెలూయా. ఆత్మల కోసమే మేము నిలబడ్డాం భూమి పైన. వచ్చి ఆడ డాన్స్ చేస్తుంది, ఏమంటుంది తెలుసా అని ఎవరిని అన్నదంట, నాకు తెలియదు ఆ విషయం. అక్కడే కూర్చొని ఇట్లా అన్నదంట మిసాలు అక్కడ పిల్లలకుతో ఒక ఆయన అంటున్నాడట, అట్లా అంటే పోతుంది అది. Praise the lord. ఏ షఖ రిమ లహ అన్న అనగానే నాకొస్తేలే ష చ త త అంటుంది అది. ఎప్పుడైతే ఆ మాట అన్నదో లోపల ఒక్కసారి పెరిగిపోయింది ఆత్మ ఆవేశం. యేసు అనగానే అంటుంది అది. ఆ పేరులోనే ఉంది ప్రభావం అంతా కూడా. హల్లెలూయా.
వదిలేసు నామములని బైబిల్లో బిగ్గరగా కూడా అన్నాడంట యేసయ్య, గట్టిగా కూడా. Sometimes you should shout, you know. Amen. కోపం వచ్చినప్పుడు అరుస్తుంటాం, నరాలు చిట్లి గుండె అయిపోయి సస్తావు. కోపం వచ్చినప్పుడు అరవద్దు, సైలెంట్గా ఉండాలా. పండ్లు కొరుక్కుంటే కొరుక్కొని ఉండు. కానీ ఇట్లా దయ్యాల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం సతనా ప్రభువా కనికరించు నాయనా, నాయనా కనికరించు నాయనా అని ఒక ఆయన ఇట్లనే కనికరించు నాయనా, కనికరించు నాయనా అంటుందంట. ఆమె ఆ దయ్యం అరవాల్సింది ఈడు అరిచిందంట సడన్గా అని. ఎందుకంటే ఎగ్గిరి బుగ్గ కరిచిందట అది. అందుకే ఈ చీకటి శక్తులు ఉన్న వాళ్ళ దగ్గర కళ్ళు మూసుకోవద్దు. ఆమె నేర్పిస్తున్నా మీకు, నేర్చుకోండి అధికారం. తేరి చూడడం నేర్చుకోవాలా. ఆమేన్, హల్లెలూయా. భయం భయంగా బిత్తిరి బిత్తిరిగా చూసినానుకో ఇంకా ఆడేస్తాయి, పెద్ద కళ్ళు చేస్తాయి అంటే ప్రైజ్ గాడ్, హల్లెలూయా. మీరు విశ్వాసులు, మీలో విశ్వాసం ఉండాలా. ఆమేన్, హల్లెలూయా అని ఇంకా ఎడక పడిపోతున్నా అమ్మమ్మ పట్టుకోనగానే ఆమె వచ్చిందా ఆమె పాపం ఆ సిస్టర్ కూడా అనుభవం లేవు, ఆమె ఎట్లా పట్టుకోవాలో అర్థం కాక ఇద్దరు పడినారు. ఆమె ఎవడు ఎవరిని లేపాలో అర్థం కాలే నాకు. దేవుని కృప ఏంటంటే వాళ్ళంతటా వాళ్ళే లేచినారు. హల్లెలూయా, ఆమె దేవునికి స్తోత్రం. చూసారా ఎంత అద్భుతం, హల్లెలూయా. అందుకే సర్రని పోవద్దు, ఉండాలి. ఇక్కడ ఏం జరిగితే చూడాలా, కొన్నిసార్లు పరిచర్య ఉండాలా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పొద్దు నుంచి సాయంకాలం వరకు ఇటుక పని చేసిన ఇక్కడ ఒకరోజు ఇటుకల పని చేసి అంత సిమెంట్ కలిపినాం, ఆ ఇటుకలు చేసి అంత అందించిన అంత వచ్చిన. అప్పుడే ఎవరో అన్నారు, బాగలేదయ్యా ఆమెకి ఎట్లెట్లా ఉంది, ఆ ఆటో దిగినప్పటి నుంచి కేకలేస్తుంది, ఆ సిమెంట్ రోడ్డు దగ్గర నుంచే వేస్తుందయ్యా అని తీసుకొని వస్తే లోపల పోండమ్మా అని చెప్పిన. సరే అని లోపలికి వచ్చి ఇక్కడ ఉన్నారు వాళ్ళు. ఆమె నేను ఇంకా తుడుచుకొని వచ్చి కూడా ఇంకా మనకు ఆ రోజు ఏమీ లేదు, ఏం పెద్ద ప్రార్థన కూడా చేసుకోలేదు, నేను పెద్ద వాక్యం కూడా చదువుకోలేదు ఆ రోజు. ఎందుకు ఇంత పని ఉండి ఇంకా ఈ పనిలో పడి కొంచెం అలసిపోయి శరీరం అట్టిట్టు అయ్యి అయిపోయింది. అయితే వచ్చాను. అయితే ఒక మాట అంటున్నాను, ఇది కేవలం కృప మాత్రమే. అట్లా అని చెప్పి బైబిల్ చదవకుండా ప్రార్థన చేయకుండా వస్తే కరుస్తాయి. అబ్బా, అపోస్తల కార్యంలో కొత్త నిబంధనలు కూడా ఉన్నాయి. ఏడు మంది ఏడు మందిని ఏం చేసినట్టు అవి గుడ్డలన్నీ లాక్కొని పౌలు ఎవరో తెలుసు, యేసు ఎవరో తెలుసు, మీ ఎవరు ఎవరు అని పడ్డాయంట పైన. సో భద్రం, ఆమెన్. సో అట్లా కృప ఉంది కాబట్టి వచ్చాం, ఇక్కడ నిలబడ్డా. ఏమైందమ్మా అంటే అంత బరువు ఉందయ్యా, బాగాలేదయ్యా నాకు అన్నది. ఏమి అన్నాను అంతే, ఊరికి ఏమైంది అన్నాను. ఇవి ఈ దయ్యం చేష్టలు విచిత్రంగా ఉంటాయి. అక్కడ పోయి పడి విడుదల పొందుకుంది. నేను ఏం చేయలేదు, నాకు ప్రార్థన కూడా చేయలే. ఏమి అన్నా అంతే. హల్లెలూయా. సర్రని తిరిగి ఆడపడి అప్పుడు వాళ్ళ కూతురు వచ్చి మెల్లగా తీసుకొని వచ్చి చెప్తుంది, అయ్యా గడిచిన నెల నుండి ఈమె సమస్యతో బాధపడుతుందయ్యా, ఎన్నిసార్లు ఇక్కడికి రమ్మన్నా రాదు, అక్కడ తిరుగుతుంది, ఇక్కడ తిరుగుతుంది, అక్కడ పోతుంది, ఇక్కడ పోతుంది అని చెప్తే నేను అన్నాను, అట్లనమ్మా ఇప్పుడు నాకు అర్థమైంది. ఆమె గర్ర అని ఆమె ఎందుకు తిరిగిందంటే నెల అంతా ఎక్కడెక్కడో తిరిగింది, ఆ తిరిగి అన్నిటినీ తెచ్చుకుంది లోపలికి. తెచ్చుకున్నాక ఇక్కడికి రాగానే అధికారం ముందుకు శక్తి ముందుకు రాగానే ఏమైంది? ఆ తిరగడంలో ఎక్కడెక్కడ తెచ్చుకునే అందరిని వదిలేసింది బయటికి. ఈత రాదా, మరి ఎందుకు మునిగిపోసాగాడు? అదే అవిశ్వాసం అంటే. ఎంత మంచోడైనా మునుగుతాడా అవిశ్వాసం వస్తే? హల్లెలూయా. అదే అవిశ్వాసము పరిశుద్ధాత్మ నింపుదల తర్వాత యేసు వైపు చూడడం నేర్చుకున్న తర్వాత అతడు సందులలో గొంతులలో వీధులలో నడుచుకుంటూ పోతే ఆయన నీడ పడిన వారందరూ కూడా యేసయ్య నామములో అదనమాట. హల్లెలూయా. క్రీస్తును ధరించుకున్నాం మనం. చెప్పండి, నా నీడకు కూడా చాలా విలువ ఉందని. యేసయ్య ఉమ్ముకి ఎట్లా విలువ ఉందో నా నీకు నాకు నీడకు విలువ ఇచ్చినాడు. ఈ బట్టలకు కూడా విలువ ఉందని చెప్పండి. ఆమె ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది అది, ఈ రుమాలకు కూడా విలువ ఉందని చెప్పండి. హల్లెలూయా. నువ్వు అదే పనికి ఇది కొనుక్కోవాల్సిన అవసరం లేదు. నీ దగ్గర ఉంది ఇట్లా మరిచేసి అప్పో పౌలు దేవా నా దేవా నీకు స్తోత్రం అని వేసి కొట్టుపోతాయి. ఏంటి రోగాలైనా దయ్యాలైనా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే పనిగా స్పెషల్ అనాయింటింగ్, అనాయింటింగ్, అనాయింటింగ్ విలువ తెలియకుండా అసలు అభిషేకం అంటే తెలుసా కదా? అనాయింటింగ్, అనాయింటింగ్ దేవుడు దీనికి కాదు నీకు ఇచ్చినాడు అనాయింటింగ్. నీ నెత్తి మీద ఉంది అనాయింటింగ్, నీ నెత్తి మీద ఉంది అభిషేకం. ఆమేన్. అందుకే యేసు క్రీస్తు, క్రీస్తు అనగా అభిషక్తుడు. ఎక్కడున్నాడు ఇప్పుడు? నువ్వు ఎప్పుడైతే రమ్మన్నావు చూడు, ఆ రోజు చూసాడు. పో అనవు, ఇంకా ఆయన ఉంటాడు అంతే. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన ఉన్నాడు కాబట్టి లోపల, ఆమేన్, హల్లెలూయా. ఆయన నువ్వు ధరించుకొని ఉన్నావు కాబట్టి దేవునికి స్తోత్రం. నీలో ప్రభావం ఉంటుంది. నీలో ఏముంటుంది? దేవునికి స్తోత్రం. కర్రోనికి నువ్వు కనబడవు, ఆయన కనబడుతుంటాడు లోపల. ఏమైనా చీకటోనికి. అందుకే నువ్వు వెలగనే, అందుకే యేసుప్రభు అన్నాడు, ఈ లోకానికి నువ్వు వెలుగన్నాడు. Your light of this world అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీంట్లో అనాయింటింగ్ ఉంటుంది. ఇది అనాయింటింగ్ ఉంది ఇప్పుడు దీంట్లో. ఎందుకు?
ఎందుకు? బాప్తిసము ద్వారా నువ్వు క్రీస్తును ధరించుకున్నావు. క్రీస్తు యొక్క అంటే మన చేతుల్లో ఆయన చేతులు వచ్చినాయి, మన ముఖంలో ఆయన ముఖం. అందుకే ఒక అబ్బా దైవ కళ ఉట్టిపడుతుందా ఆ ముఖంలో అంటే ఏంది అది? ఏసై కళ. స్టెఫెన్ ముఖం చూసినప్పుడు ఎట్లుందంట? అదే ప్రభావం ఉంది మనలో కూడా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. వాళ్ళు శిష్యులు, మనమైతే పెళ్లి కుమార్తెలము. ఇంకా ఎంత ప్రభావం ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయి. అందుకే అన్నాడు, ముందున్న మందిరపు మహిమ కంటే కడవరి మందిరపు మహిమ. హల్లెలూయా, Praise the Lord. మద్యపానం పైన మనకు అధికారం ఇచ్చాడు, ఆల్కహాల్ పైన మనకు అధికారం ఇచ్చాడు. ఆమేన్. వ్యభిచారపు ఆత్మల పైన మనకు అధికారం ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. అవిశ్వాసం పైన మనకు అధికారం ఇచ్చాడు యేసయ్యా. పట్టుకొని వాడుకో యేసు నామములో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటున్నాడు ఒక ఆయన, ఆయన వెనక కూర్చొని బండిలో. అప్పటి వరకు బాగున్నాడు, పోయేటప్పుడు మంచిగా వచ్చినాడు అన్న అన్న అని. అప్పుడప్పుడు ఇట్లా కడుపు కూడా పట్టుకున్నాడు. అది నేను నేనే డ్రైవింగ్ బైక్. మీటింగ్ అయిపోయిన వచ్చేటప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు వెనక. నాకు అర్థం కాలే. రాత్రి ఒంటి గంటకు వస్తున్నాం మేము వేరే పల్లె నుంచి ఇద్దరం కలిసి. దేవునికి స్తోత్రం. దూరం జరుగుతుంటాడు ఆయన. నాన్న ఏమైంది బ్రదర్ అన్నాను. మాట పడిపోయింది, ఏం మాట్లాడతలేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంటి దగ్గరకు వచ్చి ఆగినాక అంటాడు, అన్నా అంటున్నాడు. ఏమి అన్నాను? భరత్ అన్నే కదా అంటున్నాడు. భరత్ ఏందన్నా నీలో నుండి ఏందో వేడి వేడి బయటకు వస్తూ ఉంటే అది ముట్టుకోవాలన్నా నాకు భయం వేసింది, వా మాట పడిపోయిందన్నా నాకు అంటున్నాడు. భయపడక, అది ప్రభావం లే అన్న. హల్లెలూయా. వాక్యం ఆధారం ఉంది. హెబ్రీ మొదటి అధ్యాయంలో అంటాడు, ఆయన అగ్ని అయితే, ఆయన దహించు అగ్ని అయితే, ఆయనము ఆయన యొక్క కుమారులము కుమార్తెల మనము ఎవరమో తెలుసా? జ్వాలలము, అగ్ని జ్వాలలమై ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. He's a fire, he's a consuming fire. Hallelujah. మనం ఎవరో తెలుసా? జ్వాలలము, జ్వాలలము. ఆయన అగ్గి అయితే మనం ఎవరము? జ్వాలలకున్న విధానం ఏంటంటే ఇది తగలబెడుతుంది అంతా, కాల్చేస్తుంది అంతా. చిన్న మంట పెడితే చాలు, ఆ ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్.
మాలపాడు గ్రామంలో ఒకరు వచ్చారు మందిరానికి. వచ్చి బాగా ఒక ఆదివారం వచ్చి చూశారు. దేవునికి స్తోత్రం. ఆ విజయ అక్క అనుకుంటా, ఆమె ఫస్ట్ టైం వచ్చి చూసింది. ఆమె ఏం చేసి, మాలపాడులో మా ఊరిలో సాక్ష్యం చెప్పాలన్నా భారం భారం ఉందని అని చెప్పి ఒక సహోదరిని తీసుకొని పోయింది అక్కడికి. అక్కడ పోయి ఒక సహోదరికి చెప్పింది. ఆమె సరే అని అద్భుతం ఏంటంటే ఆ మాలపాడు ఎంట్రన్స్లో ఉంటుంది ఆమె ఇండ్లు. దేవునికి స్తోత్రం. పుల్ల అక్కడే ఉందన్నమాట అంతా. హల్లెలూయా. సో ఆమె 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 వచ్చింది. వచ్చి ఆమె చూసింది. చూసి రెండు వారాలైంది అంతే. మూడో వారం నా దగ్గర అన్నారు, అంటే ఆ రెండో వారం నాతో అన్నారు, అన్న ఒక్కసారి మా గ్రామానికి వస్తావా, ఇటువంటి వాక్యం మా గ్రామంలో కావాలన్నా, మా ప్రజలకు కావాలి, వస్తావా అన్నా అని దేవునికి స్తోత్రం అడిగారు. అడిగితే నన్ను వస్తామా తప్పకుండా అన్నాను. అని ఆ రోజు ఆదివారం ఉదయం రెండు ఆరాధనలు చూసుకున్నాను. సాయంకాలం మాలపాడు పోయాను. ఫస్ట్ టైం మాలపాడు పోయిన తర్వాత ఇంకా మనకు స్టేజీలు ఉండవు, ఆమెన్. మనకు పెద్ద హంగామా ఏమి ఉండదు, మనకు సిమెంట్ రోడ్లు ఉంటాయి, ఆమెన్. సిమెంట్ రోడ్లు మీకు తిరగడానికి వేసుకున్నారు, మాకైతే సువార్తకి వేసాం. దేవుని స్తోత్రం. అయ్యి రాజమార్గాలు అంటే అయ్యే. దేవునికి స్తోత్రం. రాజమార్గములో నన్ను నడుమునా, హల్లెలూయా. పప్పన్నం తినుకుంటే నాలుగు గోడల మధ్యలో ఉంటే వాళ్ళకి సిమెంట్ రోడ్లు ఉండవు. మాకు సిమెంట్ రోడ్లు అయ్యి, ఎందుకంటే మాకు గోడలు లేవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వెళ్ళాము, నేను ఆమె ఇద్దరం కలిసి బాగా అలసిపోయినాం ఆ రోజు. రెండు ఆరాధనలు కదా, మధ్యాహ్నం మూడు గంటలకు తిన్నాం అన్నాం. ఇక మళ్ళీ ఐదు గంటలకు బయలుదేరిపోయినాం. మొత్తం ఆదివారం పిండి పిప్పి అయిపోయింటుంది బాడీ అంతా. ఇంకా ఆమె చెప్పింది కదా ఫస్ట్ టైం కదా అని పోయాం అక్కడికి. పోయి నిలబడి నిన్నే నిన్నే నే కొలుతూనయ్యా, ఇప్పటికే గుర్తుందయ్యా నాకు, ఏసయ్యా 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 అని పాట స్టార్ట్ చేసాం ఇద్దరం. నలుగురు ఉన్నారు అంతా రోడ్డు మీద, కొత్త, ఎవరికి తెలియదు. మేము వాళ్ళు మాకు కొత్త, మేము వాళ్ళకు కొత్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అంటూ ఈ పాట ఒక అరగంట సేపేమో పాడినాం ఇద్దరం కలిసి. కళ్ళు మూసుకొని ఫుల్గా ఆత్మలో నీలమైపోయి ఆత్మలో ఆనందిస్తూ పాడుతూ ఉంటే సడన్గా శబ్దాలు మారిపోయినాయి. నిశ్శబ్దంగా ఉన్న ప్రాంతము మామూలుగా లేదు, ఇక కేకలు శబ్దాలు ఇంకేమేమో. అప్పుడు నేను మెల్ల కళ్ళు తెరిచి చూశాను. చూస్తే ఇంకేముంది, అన్ని దయ్యాలే. ఆమె హల్లెలూయా. నిజంగా అగ్ని జ్వాలలు అంటే ఎటువంటిదో దేవుడు నాకు ప్రాక్టికల్గా చూపించాడు అక్కడ. ఎవరికి ఆహ్వానం లేదు, కానీ పిలిచినా కొంతమంది రాలేదు, కానీ వాళ్ళలో ఉన్న దురాత్మలు తీసుకొని వచ్చినాయి అక్కడికి.
ఒక ఆమె ఇట్లా చెరుగుతా ఉందట బియ్యం. ఎప్పుడైతే ఏసయ్యా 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 అనగానే ఆ నామం విన వినబడగానే ఆ బియ్యం అట్లా పడేసి పరిగెట్టుకుంటూ వచ్చింది మేమున్న ప్రాంతంలోకి. వస్తే మా భార్య ఎక్కడో పరిగెడుతుందని భర్త వెనక పరిగెట్టుకుంటూ వచ్చినాడు. అద్భుతం ఏంటంటే ఇద్దరిలో దయ్యాలు ఉన్నాయి, ఊగుతున్నారు ఇద్దరు ఇట్లా. విషయం ఏంటంటే ఇరవై ఏండ్ల నుంచి పీడించబడుతుందట ఆ సహోదరి. ఆమేన్. దేవునికి స్తోత్రం. మేము ఆరాధన కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల ఆ సిమెంట్ రోడ్ అంతా నిండిపోయినారు జనాలు. హల్లెలూయా. వాళ్ళని అందరినీ ఎవరు పట్టుకొని వచ్చారు? పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. ప్రతి ఇంటిని పోయి కాల్సింది అగ్గి. దేవునికి స్తోత్రం. పర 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 వచ్చి అందరు పట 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 కింద పడుతున్నారు. మన సహోదరులు పాపం ఆ రోజుల్లో మంచి బలమైన వాళ్ళు ఉండేవాళ్ళు. పేరెంట్స్ కూడా చాలా నమ్మకస్తులు వాళ్ళు పాపం. ఆడపిల్లల్ని పంపించేసేవాళ్ళు మాతో. ఆటోలు నిండా ఆడపిల్లలు వచ్చేవాళ్ళు సువార్తకి. ఈ రోజుల్లో దేవునికి స్తోత్రం. ఆమెను బోకులు బట్టలకే సరిపోయింది ఇక్కడ. ఆమెను టైం కాగానే పెళ్ళిళ్ళు చేసుకో కదా, అప్పుడు అది లేదు మంట. దేవునికి స్తోత్రం. ఆమె అని వెనక వచ్చి వాళ్ళు పాపం ఇంకా వాళ్ళ వాళ్ళ ప్రయాస వాళ్ళది. దేవుని నాకు ఇప్పటికి గుర్తుందండి, కళ్ళు తెరిచి చూస్తే ఒక సిస్టర్ నాలుక మరిచి దయ్యాన్ని అదుపు చేయాలని చూస్తుంది. ఆ దయ్యం వింటది ఆ మాట. నేను అప్పుడు చూశాను, వదిలేను. మనం పట్టుకునేంత కొల్ కొలిది దానికి పెద్ద కథలు చేస్తుంది అది. వదిలే ఏ అనగానే డబ్బా అని కింద పడింది. చాలు, విశ్వాసంతో ఒక్క మాట అన్నా చాలు. హల్లెలూయా. ఎంతమంది విశ్వాసం పెరిగింది ఈరోజు? ఏమేన్? మీ పాస్టర్ అయ్యే రావాలా, మీరే పోతారా? నువ్వే పోతావా, ఇంకెవరైనా తీసుకుపోతావా? నువ్వే పో. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మళ్ళీ స్పెషల్గా ఏసయ్యా ఉన్నావా ఇక్కడ? ఇక్కడ ఉన్నావా ఏసయ్యా? సర్వము ఆయన వ్యాపించున్నాడు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఈ కుమారుల కుమార్తెల యొక్క ప్రత్యక్షము ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నారు అందరు కూడా. హల్లెలూయా. నువ్వు అడుగు పెట్టు స్థలాన్ని ఇస్తానన్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు అవిశ్వాసి కాక విశ్వాసివై ఉండి నిలబడి చూడు, చూస్తేనే కార్యాలు జరిగిపోతాయి. నోరు తెరగానే దేవుని కార్యాలు జరుగుతాయి. చేతులు ఎత్తగానే అద్భుతాలు చేస్తాడు. నమ్ముట నీ వల్ల అయితే నమ్ము, నీకు సమస్తము సాధ్యమే. ఎందుకు సమస్తము సాధ్యమని చెప్తున్నానంటే, అసాధ్యమైనది ఏమైనా ఉందా అని ప్రశ్నించిన దేవుడు నీలో నివసిస్తున్నాడు. అందుకే యోహాను అంటాడు, ఈ లోకములో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు.
యేసు నామములో ఒక ప్రవచనాత్మకమైన మాట మాట్లాడుతున్నాను. ఇంతవరకు నువ్వు ఏవైతే చూసి పారిపోతున్నావో, ఇంతవరకు ఏవైతే చూసి దాచుకుంటున్నావో, ఇంతవరకు ఏవైతే చూసి భయపడుతున్నావో, ఇంతవరకు ఏవి చూసి నువ్వు చింతిస్తున్నావో, ఇంతవరకు ఏవి చూసి నీ ఆందోళన చెందుతున్నావో, అవన్నీ కూడా నీ ఎదుట మోకాళ్ళ మీదకి రాబోతున్నాయి. నీ ఎదుట అవి మోకరించబోతున్నాయి. నిన్ను చూసి పారిపోబోతున్నాయి. నిన్ను చూసి తొలగిపోబోతున్నాయి. నిన్ను చూసి ఎత్తి సముద్రంలో పడబోతున్నాయి. హల్లెలూయా. లాలీపాపులు ఎవరు లేరు ఇక్కడ. పాలబుడ్డి పెట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. భూమిని తలక్రిందులు చేసేవారితో నేను మాట్లాడుతున్నాను ఇక్కడ. ఆ తలక్రిందులు చేసేవాడివి నువ్వే అని దేవుని ఆత్మ చెప్తున్నాడు. నీ గురించే చెప్తున్నాడు ఈ మాట, నీ గురించే చెప్తున్నాడు ఈ మాట. ఈ సందేశం నీ గురించే, సందేశం నీ గురించే, నీ గురించే, నీ గురించే, నీ గురించే. హల్లెలూయా. యేసు వైపు చూస్తా ఉండు. మీ అమ్మని చూడొద్దు, మీ నాన్నని చూడొద్దు, నీ భర్తను చూడొద్దు, నీ భార్యను చూడొద్దు, నీ పాస్టర్ని చూడొద్దు, పాస్టర్ని చూడొద్దు, పిల్లల్ని చూడొద్దు. హల్లెలూయా. ఎవరో గొప్ప గొప్ప వ్యక్తులను చూడొద్దు, పెద్ద పెద్ద సేవకులను పిలువబడుతున్న వాళ్ళు చూడొద్దు, ఎవరిని చూడొద్దు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూడు. సమస్తము సాధ్యము నీకు. అవిశ్వాసములో నుండి విశ్వాసంలోనికి వచ్చేస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు చెప్తున్న నమ్మిక మాత్రం ఉంచమంటున్నాడు. నమ్మిన వారి వలన ఇటువంటి కార్యాలు జరుగుతాయంట. వారు దయ్యములను వెళ్ళగొడతారు. రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుతారు. కొత్త భాషలతో వారు మాట్లాడతారు. పాములను ఎత్తి పట్టుకుంటారు, తేళ్లను తొక్కుతారు. శత్రు బలమంతటి మీద వారికి అధికారము దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా, ఆమేన్. ఏ పరిస్థితులారా, ఏ సాతానా, నేనొక్కనే పరలోకం, నా ఇండ్లు వాళ్ళందరూ నరకం పోతారని నువ్వు అనుకుంటున్నావేమో. నేను చెప్తున్నా, నిన్ను నజరేయుడైన యేసు నామములో నేను నా ఇంటి వారు రక్షణ పొందుకోబోతున్నాం. నేను నా ఇంటి వారు దేవుని రాజ్యంలో ఉండబోతున్నాం. నేను నా ఇంటి వారందరూ కూడా దేవుని సేవించబోతున్నాం, పూజించబోతున్నాం, ప్రకటించబోతున్నాం, ఘనపరచబోతున్నాం, మహిమపరచబోతున్నాం, సాక్షిగా నిలబడబోతున్నాం.
హల్లెలూయా. రెండవది, నీ అవిశ్వాసాన్ని నువ్వు జయించగలిగినావు, ఓవర్కమ్ ఏ రీతిగా చేస్తావంటే నీ నోటితోనే. ఒకటి చూపుతో, యేసు వైపు చూచుట ద్వారా. రెండవది మాట్లాడుట ద్వారా. ఆమేన్, హల్లెలూయా. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఆ కొండను చూచి ఎత్తి సముద్రంలో పడమని నువ్వు మాట్లాడితే చాలు. హల్లెలూయా, అది వెళ్ళి సముద్రంలో పడుతుంది అన్నాడు. దాని అర్థం ఏంటంటే నీ నోట్లో నా అధికారం ఇచ్చాను అంటున్నాడు, నీ నోట్లో నా శక్తిని ఇచ్చాను అంటున్నాడు. సో ఈరోజు నా అవిశ్వాసాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయగలవు? మాట్లాడడం ద్వారా. చెప్పండి పక్కన వాళ్ళతో మాట్లాడాలనేసి. అనవసరమైన మాటలు కాదు. ఆమేన్. విద్య లేని పామురులే వీరికి ఎట్టి జ్ఞా ఇట్టి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందని వారు ఆశ్చర్యపోయారంట. వారిని వారు మాట్లాడుతుంటే, వాళ్ళు యేసు ప్రభు మాట్లాడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? ఈయన యొక్క మాటలు శాస్త్రుల్లాగా పరిసయ్యుల్లాగా లేదు, అధికారముతో మాట్లాడుతున్నాడు ఈయన అన్నాడు. ఆమేన్. ఏ లాజర్ బయటికి రా అంటే వచ్చినాడు అంతే. అది మాట. ఈరోజు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్న, వస్తే రావచ్చు, పోతే పోవచ్చు, ఎట్టు కాకుండా పోతావు. నీ ఫిఫ్టీ ఫిఫ్టీ సల్లగుండా మాట్లాడితే కరెక్ట్గా మాట్లాడు. హల్లెలూయా. ప్రభు అంటాడు మాట్లాడమంటున్నాడు అంతే. Praise God.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.